హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలనే దృఢ సంకల్పంతో కొంతమూరు షణ్ముఖల పీఠం పీఠాధిపతి స్కందస్వామి స్థాపించిన ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితిలో అందరు భాగస్వాములు కావాలని పలువురు స్వామీజీలు, ఆధ్యాత్మికవేత్తలు పిలుపునిచ్చారు. కొంతమూరు షణ్ముఖ పీఠంలో ఆదివారం ఆలయాల హిందూ ధర్మ పరిరక్షణ సమితి అధికారికంగా జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అమరావతి తాళ్లయ్యపాలెం శైవ క్షేత్ర పీఠాధిపతి శివస్వామీజీ, అడ్డతీగల పవనగిరి క్షేత్రాధిపతి తరకు వెంకట్రామయ్య, మురవల్ల శ్రీ విజయదుర్గ పీఠం ఆస్థాన సిద్ధాంతి బాణాల దుర్గా వరప్రసాదాచార్యుడు, హైదరాబాద్ బాల త్రిపుర సుందరి పీఠం గురువు కృష్ణమోహన్ స్వామి, కొంతమూరు సదానంద ఆశ్రమ నిర్వాహకులు సివిఎస్ సుబ్రహ్మణ్యం, కంటిపూడి గ్రూప్స్ అధినేత Kantipudi Sarvarayudu, editor P V S Krishnarao, Mahasandesh of the trust chairman J Satya Srinivas, B J P Rajahmundry rural assembly convener Akula Sridhar, ప్రముఖ వైద్యురాలు డాక్టర్ అనుసూరి పద్మలత, హిందూ ధర్మ రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు చెదులూరి గురవయ్య తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
దేవసేన సమేత కుమారస్తు షణ్ముఖ పీఠాధీశ్వరులు స్కందస్వామి యొక్క ఆధ్వర్యంలో ఎంతోమంది ధార్మిక ధర్మ సేవా తత్పరులు ఒక వేదిక ద్వారా ఆలయాలు హిందూ ధర్మ రక్షా సమితి అనే పేరుతో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దేవాలయ పరిరక్షణ కేంద్రంగా మన దేవాలయ సంస్కార కేంద్రాన్ని విషయాన్ని తెలియపరుస్తూ గిరిజన ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో ఉన్న చిన్న చిన్న దేవాలయాలకి ధూపదీప నైవేద్యాల యొక్క పరిస్థితి అధ్వానంగా ఉన్న ఈ సమయంలో ప్రభుత్వం చేయవలసిన పనిని వారి యొక్క సహచరులైనటువంటి పవనగిరి స్వామి వారి యొక్క మార్గదర్శకంలో ఈ రోజున ఈ వేదిక ద్వారా ఒక గొప్ప నిర్ణయాన్ని ఆవిష్కృతమవుతుంది.
హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆలయాలు ఒకటే కాదు, హిందూ ధర్మం కూడా రెండు కూడా ఒకదానికి ఒకటి ముడిపడి ఉన్నాయి. చాలామంది ఆలయం కాదు ధర్మం అంటారు, కాదు, నేను ఒకటే చెప్తాను, ఆలయాలు మాత్రమే కేంద్రంగా ఈ హిందూ ధర్మాన్ని మనం బతికించుకోగలమని ప్రతి ఒక్కరూ కూడా ఆలయానికి ఎక్కడో దూరంగా ఉన్న వాటికి మనం వెళ్ళగలం. అలాగే మన ఊర్లో ఉన్నటువంటి మన పక్కన ఉన్నటువంటి దేవాలయాలని మనం విసర్జిస్తూ వాటిని పట్టించుకోకుండా ఎక్కడెక్కడో దూరానికి వెళ్తున్నాం. అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మన గ్రామ గ్రామంలో వీధి వీధిలో ఉన్నటువంటి ప్రతి ఆలయాన్ని సందర్శించి మీ వంతు సహాయాన్ని ఆ దేవాలయాలకు అందించి అక్కడ పున పునర్వైభవం సృష్టించాలని, పూర్వ వైభవం తీసుకురావాలని, ఆలయాలు హిందూ ధర్మాన్ని పటిష్టం చేయాలని, అలాగే హిందువులని ప్రభుత్వం వారిని కూడా మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సభాధ్యక్షులు శివస్వామీజీ వారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మనఃపూర్వకంగా విజ్ఞప్తి తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ.
ఇది భక్తి ఉద్యమం.
ఈ ఉద్యమానికి రథసారథిగా స్కంద స్వామీజీ గారు ఉన్నారు. గిరిజన ప్రాంతంలో ఈ హైందవ ధర్మం, సనాతన ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు అన్నీ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఆధునికంగా ఎక్కడ ఎన్ని రకాలు పెరిగినప్పటికీ కూడా గిరిజన ప్రాంతంలో మాత్రం అంతంత మాత్రంగా ఉన్నాయి. వాళ్ళకి ధూపదీప నైవేద్యాలతో పాటు వాళ్ళకి ఆచారాలు, కట్టుబాట్లు కూడా మనం చేయూతనిచ్చి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని ఈ ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితి తరపు నుంచి చేయమని, పవనగిరి దేవస్థానం ద్వారా మా వంతు సహాయ సహకారాలు మేము ఖచ్చితంగా అందిస్తాము. మారుమూల గ్రామాలు కూడా వ్యాపింపచేస్తాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి ఒకసారి అటు గిరిజన ప్రాంతానికి వెళ్ళారు, ఇటు కూడా ఒకసారి తూర్పుగోదావరి అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా ఒకసారి వేంచేసి వీళ్ళనందరినీ పరిశీలించి న్యాయాన్ని చేయమని, ధర్మాన్ని నిలబెట్టమని, వీళ్ళని ఆదరించమని కోరుకుంటున్నాం.
వెంకటరామయ్య గారు ప్రతి నిత్యం వారితో పాటు వారి మిస్సెస్ కూడా ఆ గిరిపుత్రులు అంటే ఎంతో ఇష్టం. ఏమంటారంటే వాళ్ళకి కల్మిషం లేదు, హిందూయిజం తప్ప మరొకటి ఏమీ లేదు, వాళ్ళందరూ నాకు నాకు నా వెనకాతలు ఉన్నారు. అలాగే అప్పుడు రవిశంకర్ గురూజీ కాకినాడలో కలిసినప్పుడు స్టేజ్ మీద ఇలాగే అడిగారు, వెంకటరామయ్య గారు మీకు ఏం కావాలి, నేనేం చేయాలని అడిగారు. ఆయన ఒకటే చెప్పారు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు ఆయన వివరిస్తూ స్టేజ్ మీద నాకు నో మీరు నూట ఎనిమిది విగ్రహాలు ఇవన్నీ ఇక్కడ పెట్టారు, నాకు నూట ఎనిమిది విగ్రహాలు అమ్మవారు అమ్మవారి విగ్రహాలు ఇప్పించండి అని చెప్పేసి వారు గురూజీని అడిగారు. వెంటనే నాకు ఆయన ఆదేశించి, కృష్ణారావు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నూట ఎనిమిది విగ్రహాలు వారికి చెందేటట్టు చూడు, అది కాకుండా వారి పూజకి నిత్యం ఇప్పుడు ఇందాక మాట్లాడారు, వారికి కావాల్సిన పరికరాలు దీపం కానివ్వండి, చెంబు కానివ్వండి, వాళ్ళు నిత్యం చేసేటువంటి దానికి కూడా ఇంచుమించుగా నూట ఎనిమిది అవి నూట ఎనిమిది విగ్రహాలు ప్లస్ పరికరాలు కూడా వారికి ఆ అడ్డతీగలో ఇవ్వడం జరిగింది.
పట్టణ ప్రాంతంలో ఉన్న దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలు ప్రభుత్వం ఇవ్వడం లేదు, గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే ఇస్తున్నారు. ఎండోమెంట్స్ రిజిస్టర్ అయ్యి కూడా ఎందుకు ఇవ్వడం లేదు పట్టణాల్లో నాకు అర్థం కావట్లేదు. మూలగాయ సెంటర్లో రామాలయం అనేది ఉంది. అక్కడ ఎప్పటి నుంచో తొంభై సంవత్సరాల చరిత్ర కలిగిన రామాలయం అండి అది. అది జీర్ణావస్థకు వస్తే ఈ ఊళ్ళో ఉన్న పుర ప్రముఖులందరూ తలో చెయ్యి వేసి నిలబెట్టారు. అక్కడ శ్రీరామ విద్యాపీఠం అనే ఒక పీఠాన్ని నెలకొల్పాలని చెప్పి ఆ స్థలదాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఆకాంక్షించి వీలునామా రాయడం జరిగింది. మీరు అందరి సహకారంతోనూ అక్కడ శ్రీరామ్ విద్యాపీఠాన్ని నెలకొల్పుతారని చెప్పి నెలకొల్పాలని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా అన్ని విషయాలు నేర్చుకుంటున్నారు అక్కడికి వచ్చి.